వినుకొండ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రముఖ న్యాయవాది మరియు పల్నాడు జిల్లా అధికార ప్రతినిధి ఎంఎన్ ప్రసాద్.
అట్లానే ఎక్స్ఎమ్మెల్యే మల్లికార్జునరావు గారు నిన్న మాట్లాడుతూ నేరస్తుల్ని శిక్షిస్తాము, లా అండ్ ఆర్డర్ అంతా కూడా పద్ధతిగా ఉంటుంది వినుకొండలో, ఎవరైనా సరే చట్టానికి అతీతులు కాదు అనేటువంటి సిగ్నల్ పంపించటం కాకుండా నేరస్తులకు ఊతం ఇచ్చే విధంగా నిందంతా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మాత్రమే వేసే విధంగా మాట్లాడారు. ముందు ఒక చీఫ్ విప్గా, ఒక బాధ్యతాయుతమైనటువంటి శాసనసభ్యునిగా జీవి ఆంజనేయులు గారు ఇది తగదు మీకు. సరే, మీరు మాట్లాడుతూ మల్లికార్జునరావు గారు కానీ మీరు కానీ బ్రహ్మనాయుడు గారు నటనలో చాలా బ్రహ్మాండంగా నటించగలిగారు అని అన్నారు. నటన విషయానికి వస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే మీ లోకేష్ కానీ, మీ కూటమి నాయకులు కానీ, లేకపోతే మీరు కానీ నటించినంత చక్కగా జగన్మోహన్ రెడ్డి గారికి నటన చేతకాల, బ్రహ్మనాయుడు గారికి అంతకన్నా చేతకాల. దానివల్లనే కొంతమంది మీ మాయలో పడ్డారు. ఆయనకి నటన చేత కాదు కాబట్టి ఎన్ఎస్పి కాలనీలో ఎవరున్నా సరే ఇది ప్రజలాస్తి, ఖచ్చితంగా ఇది ప్రభుత్వానికే ఉండాలి అని చెప్పి ఆయన ఎటువంటి మొహమాటాలు లేకుండా స్ట్రైట్ అవే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆక్రమణలన్నీ తొలగించాడు. సురేష్ మాల్ రోడ్లో కూడా ఓట్లతో సంబంధం లేకుండా రోడ్ ఎక్స్టెన్షన్ చేయాలి, ప్రజలకు ఉపయోగం అని చెప్పాడు. నటన తెలియదు ఆయనకి. అట్లానే డిగ్రీ కాలేజీని కాపాడాలి, ఎవడెవడు ఆక్రమించుకుంటా ఉన్నాడు, దాని చుట్టూతో ప్రహరీ గోడ కట్టాలి అని చెప్పి ఆయన చేశాడు. పెనుకొండ సుబ్బారావు గారి దగ్గర బంకు అందరికీ తెలిసిన విషయమే. అది ప్రభుత్వ ఆస్తి అయ్యా, అక్కడ రోడ్డు ఉంది, ఎవరేమనుకున్నా ఎవరు మనోభావాలు దెబ్బతిన్నా అది ఖచ్చితంగా గవర్నమెంట్ భూములు గవర్నమెంట్కే చెల్లించాలి, గవర్నమెంట్కే చెందాలి అని చెప్పి మాట్లాడాడు. నటించలే ఆయన. ఇకపోతే కాలువకట్ట రోడ్లో కూడా కొంతమంది ఆయన సామాజిక వర్గం కానీ బయట వాళ్ళు కానీ మా రోడ్డు మా అన్నీ మా ఎక్స్టెన్షన్లు అన్నీ ఉంచండి అంటే కూడా కాదు, ప్రజలకు ఉపయోగపడాల్సిందేను అని చెప్పి కాలువ కట్టని రెండు వైపులా వేయడం చేయించాడు ఆయన. నటన తెలిస్తే ఇవన్నీ చేయడు ఆయన. ఆయన ముక్కుసూటిగా నాకు ప్రజలు ఒక అధికారం ఇచ్చారు ఐదేళ్లు, ఒక శాసనసభ్యునిగా ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి, ప్రజలకు మేలు చేయాలి, ఇది ఒక్కటే ఉంది ఆయనకి. ఎవడేమనుకున్నా పర్వాలేదు, నేను స్ట్రైట్ అవే ఉంటాను, నన్ను ప్రజలు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారు, లేకపోతే నన్ను నమ్ముతారు అని అనుకున్నాడు. నిజమే, నమ్మిన వాళ్ళు నమ్మారు. కానీ కొంతమందికి ఈయన చేసిన విషయాలు అక్కడ దాకా జారకుండా మధ్యలో మీ మాయ పడింది, చంద్రబాబు గారు చెప్పిన మాయ కానీ మీ మాయ కానీ. అందుకనే ఆయనకి ఇట్లాంటి ఫలితం వచ్చింది. ఈ ఫలితంలో కూడా ఆయనకి లక్ష ఓట్లు వచ్చినాయి, అది గమనించుకోండి ఇప్పటికైనా సరే. ముఖ్యంగా అయితే దీంట్లో డెవలప్మెంట్ గురించి వస్తే ఆయన బోల్డని డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశాడు. ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నాను, చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పేరుతోటి నిరుద్యోగ భృతి ఇవ్వాల, ప్రతి ఒక్కళ్ళకి మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు.
పదిహేను వందలు ప్రతి మహిళకి పదిహేను వందలు, పద్దెనిమిది ఏళ్ళు దాటి అరవై ఏళ్ళ లోపున్న ప్రతి మహిళకి కూడా పదిహేను వందలు ఇస్తాన్నాడు. ఇవాళ కుదరదన్నారు. ఎవరు నటించినట్టు ఇది? మీరా మేమా నటించింది? ప్రజల్ని మాయ చేసింది ఎవరు? ఒక పక్కన మాయ చేస్తూ మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కారనే సామెత సందంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మర్డర్లు చేయిస్తారు, లేకపోతే చేసిన వాడిని సమర్థిస్తారు, వాళ్ళకి రక్షణ కల్పిస్తూ మళ్ళా ఆ నిందంతా వైఎస్ఆర్సీపీ మీద మా మీద వేస్తూ ఉంటారు. ప్రతి దాపకి రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు అని అన్నాడు. చెప్పింది మీరు కాదా? దాన్ని గ్లామరైజ్ చేసింది మీరు కాదా? కేసులు లా అండ్ ఆర్డర్తో సంబంధం లేకుండా మీరు ఏమైనా సరే యుద్ధాలు చేయండి, వాళ్ళ మీద తగాదాలు ఆడండి, కేసులు పెట్టించుకోండి అని మాట్లాడింది మీ లోకేష్ కదా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా చేస్తుంది ఇది కదా. వంద ఉదాహరణలు ఉన్నాయి, నేను ఇప్పుడు చెబుతాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రషీద్ హత్య అందరికీ తెలిసిన విషయమే. రషీద్ని దుర్మార్గంగా పాశవికంగా చంపారు. అది కాక ఈ మధ్య కాలంలో నీ పరిపాలన బాగలేదయ్యా అని చెప్పి ఒక సెటైరికల్గా మాట్లాడితే కొండవర్జు నాగేశ్వరరావు ఎవరు? ఆయన యాదవ్ సోదరుడు, బీసీనే, ఈపూరు మండలం రైతు. తెల్లారుజామున వెళ్ళి ఎస్ఐ గారు వెళ్ళి ఆయన పట్టుకొచ్చాడు. ఏంటి ఆయన చేసిన నేరం? సెటైరికల్గా నీ సూపర్ సిక్స్ పథకాలు రావట్లేదయ్యా అని చెప్పాడు. ఆయనకు వాక్ స్వాతంత్రం లేదు, తీసుకొచ్చి లోపలే అన్నాడు, తీసుకొచ్చి లోపలేసాడు. ఇదా పరిపాలన అంటే? ఇదా? పలుకూరు ఉంది ఇప్పటికి కూడా. వైఎస్ఆర్సీపీ కుటుంబాలు కొన్ని ఊరు వదిలిపెట్టి ఇప్పటికి కూడా గాల్లో తిరుగుతున్నాయి. వెళ్ళాలంటే ఇప్పటికి అనేక విజ్ఞప్తులు చేశారు. డైరెక్ట్గా బ్రహ్మనాయుడు గారు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మరి చెప్పొచ్చాడు, సిఐలకి చెప్పారు, స్వయంగా మేము మాట్లాడాం. ఇప్పటికి కూడా ఆ కుటుంబాలు ఆ పలుకూరు గ్రామం వెళ్ళటానికి చాలా భయపడతా ఉన్నారు. ఇదే పరిపాలన అంటే? ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదా? ఇది డెమోక్రసీలో ఉన్నట్ట మనం? మీరే సమాధానం చెప్పాలి ఆంజనేయులు గారు. గుమ్మనంపాడులో ఎవరు? సాంబిరెడ్డి గారి అమ్మ వృద్ధురాలు ఇంటి మీదకి వెళ్ళి కొట్టారు ఆమెని. ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదా? ఆమె ఏం చేసింది తప్పు? ఆ సాంబిరెడ్డిని ఒరే రారా అని చెప్పి పిలిస్తే వెళ్ళాలి ఆయన. అంత గౌరవంగా పిలిచారు కాబట్టి ఈయన వెళ్ళకపోతే మళ్ళా చాలా ఇబ్బంది అవుద్ది, అందుకని ఇంటి మీదకి వెళ్ళి దా ఇవాళ రషీదు రషీదు అని చెప్పి మాట్లాడారు కదా, రషీదు వెనకాల ఉన్నటువంటి ముద్దాయిల్ని, దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి నేరస్తుల్ని ఎక్కడ తేలారు వాళ్ళందరూను? ఎవరు పక్కన ఉన్నారు? మొత్తం టీడీపీ నాయకుల పక్కనే తిరుగుతూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ కనుసన్నల్లోనే ఉంటా ఉన్నారు. దాంట్లో ప్రధాన ముద్దాయి అయినటువంటి ఏ వన్ అయినటువంటి జిలాని వాళ్ళ యొక్క అన్న జిమ్జాని అనే అతను ఒక తప్పుడు కేసు పోలీస్ స్టేషన్లో పోలీసులు ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి ఒక ముప్పై మంది ముస్లిం కుటుంబాల మీద కేసు ఎలా పెట్టగలిగాడు? అతనుకున్న పలుకుబడి ఏంటో చెప్పండి నాకు. గతంలో జరగలేదు, ఇప్పుడు పెడుతున్నాను అన్నాడు. గతంలో ఆయన పదిహేను మందిని చెబితే ఇవాళ ఇంకొక పదిహేను మందిని కలిపి ముప్పై మంది మీద రషీద్ కేసులో ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో రషీద్ కుటుంబ సభ్యుల మీద వీళ్ళ మీద కలిపి ఆయన కేసులు పెట్టాడు. దాంట్లో సాక్షులుగా ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాడు. అవి రిజిస్టర్లు చేశారు. నాలుగేళ్ల తర్వాత నేరాన్ని రిజిస్టర్ చేశారు. అతనికి పోలీస్ స్టేషన్లో అంత ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా ఇవ్వగలిగి ఎట్లా వచ్చింది? దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు?
ఖచ్చితంగా దీంట్లో ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకోవాలా. ఇప్పటికి కూడా చెప్తా ఉన్నాం, బ్రహ్మనాయుడు గారు కాదు నటించింది, ఆయన స్ట్రైట్ అవే ఉన్నాడు. వైఎస్ఆర్సీపీ కూడా ఎక్కడా కూడా గుడ్డగాల్చి ఎవరినెత్తిన వేయలా. ఇవాళ బాధితులుగా ఉన్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫున పోరాటం చేస్తూ ఉన్నాం. నేరస్తులకి అండగాస్తా ఉన్నారు మీరు. ఇప్పటికైనా మీరు మార్చుకోండి, మీ యొక్క నడక మార్చుకోండి. మీ కనుక మీ నడక కనుక మీరు మార్చుకుంటే ఈ నియోజకవర్గం బాగుపడుతుంది. ఇందాక మా పెద్దలు అన్నట్టుగా హత్యా రాజకీయాలు ఇక్కడ ఎవరు ప్రోత్సహించాల. గంగినేని వెంకటేశ్వరరావు గారి టైంలోనూ వచ్చింది, యలమందరావు గారి టైంలోనూ కూడా కొద్ది గొప్ప అటు తలకాయ ఎత్తడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ రెండు రౌడీ ముఠాలుగా తయారై చేయాలనుకున్నారు, ఒప్పుకోలే వాళ్ళు కూడా. ఇవాళ మీరెందుకు సమర్థిస్తున్నారు? లేదా కనీసం సమర్థించేవాడిని మీ దగ్గర ఎందుకు కొనసాగిస్తున్నారు ఆంజనేయులు గారు? ఇది తప్పు కదా. నన్ను ఎందుకంటారు, నాకేంటి బాధ్యత అంటే ఈ నియోజకవర్గానికి ప్రథమ పౌరుడు కానీ ప్రథమ బాధ్యత కలిగిన వ్యక్తి కానీ ఎవరయ్యా అంటే అది ఎమ్మెల్యేనే. ఇంకా లా అండ్ ఆర్డర్ గురించి చెప్తున్నారు కదా, ఇవాళ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఏబిఎం కాంపౌండ్ ఉందండి. ఏబిఎం కాంపౌండ్లో బ్రహ్మనాయుడు గారి టైంలో ఒక్క సెంటు కూడా అన్యాక్రాంతం కాల, ఆయన ఒప్పుకోలే. అది వాళ్ళ ఆస్తి, క్రిస్టియన్ సోదరుల యొక్క ఆస్తి, ఏబిఎఫ్ఎంఎస్ వాళ్ళది, ఆ కోర్టులో ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఒప్పుకోము, చట్టం ఎట్లా ఉంటే అట్లా పోండి అన్నారు. ఇవాళ ఎన్ని జరుగుతున్నాయి కట్టడాలు? బోల్డెని కట్టడాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమ కట్టడాలే. దానికి అసలు పర్మిషన్లు కూడా లేవు, మున్సిపాలిటీ పర్మిషన్లు లేకుండా కూడా కట్టుబడి చేస్తూ ఉన్నారు. ఇది మరి ఏ పరిపాలన అంటారు దీన్ని? దీనికి ఎవరు బాధ్యత చేయాలి? దాన్ని ఆపే శక్తి ఎవరికి ఉంది? మాకు లేదు కదా. మేము మీ దృష్టికి తీసుకుని వస్తాం. మల్లికార్జునరావు చెబుతున్నారు కదా, మంచి పరిపాలన చెప్పండి, మంచి సూచనలు చేయండి. మేము చేస్తున్నాం సూచనలు. మల్లికార్జునరావు గారు మీకు కానీ ఆంజనేయులు గారికి కానీ సూచనలు చేస్తున్నాం. ఏబిఎం కాంపౌండ్లో ఉన్నటువంటి ఆస్తులు అవన్నీ కూడా క్రిస్టియన్ మైనారిటీ ఆస్తులు, వాటి మీద అసలు ఇప్పుడు ఏవి కూడా తప్పుడు రిజిస్ట్రేషన్లే ఉన్నాయి. వాటి మీద మొన్న కూడా హైకోర్టులో తీర్పు వచ్చింది. వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ బాడీ ఒప్పుకుంటేనే, ఎన్నిక కాబడినటువంటి భవిష్యత్తులో ఎన్నిక ఎగ్జిక్యూటివ్ బాడీ ఒప్పుకునేంత వరకు కూడా ఆస్తులు అట్లానే ఉంటాయి. అప్పటిదాకా ఆ ఆస్తులు క్రిస్టియన్ ఆస్తులే, ఏ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేందుకు అని చెప్పారు. కానీ వాళ్ళు మరి యథేచ్ఛగా కట్టేస్తున్నారు కదా, ప్లాన్ అప్రూవల్ కూడా లేదు కదా. ఆర్టీ అప్లికేషన్ బోర్డు అంతమంది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగారు, క్రిస్టియన్ సోదరులే అడిగారు. మున్సిపల్ కమిషనర్ గారు దీనికి ప్లాన్ అప్రూవల్ లేదంటే అని చెప్తాడు, కానీ ఆపే ప్రయత్నం చేయడు. మీరు ఎందుకని ఆపరు? బోల్డెని కట్టుబడులు జరుగుతూ ఉన్నాయి అక్కడ ఏబిఎం కాంపౌండ్లో. అట్లానే ఒక మున్సిపల్ కాంప్లెక్స్ ఉంది ఇక్కడ, అందరికీ తెలిసిందే, మల్లికార్జున గారి టైంలోనే కట్టించారు. దానికి ఏం చేశారు? బాత్రూమ్లు, పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇవాళ పబ్లిక్ టాయిలెట్ తీసేసి ఎవరికో ఇస్తున్నారు మీరు. ఎందుకు?
వారు ఎవరైనా సరే మీ కోరికలు నెరవేరుస్తూ వైఎస్ఆర్సీపీ మీద కనుక దాడి చేస్తే ఒక నజరాన ఇసిరేస్తారు. మందే ఆస్తి, రూల్ లేదు, చట్టం లేదు, ఏయ్ అతనికి ఒక ఏరుతాడు, ఏసేసావు ఏరుతాడు. మున్సిపాలిటీ ఆస్తా ఇంకోట కాదు. మనకు అనుకూలంగా అతను బ్రహ్మనాయుడు మీద ఒక నాలుగు మాటలు మాట్లాడాడు చాలు, వైఎస్ఆర్సీపీని తిట్టాడు కదా, ఇది సరిపోతుంది మనకి. ఆ మున్సిపల్ కాంప్లెక్స్లో పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి, అవి పబ్లిక్ వచ్చి టాయిలెటా పోచా ఏమి లేదు తీసేయి, దాన్ని ఏమంటే ఆ పలానాడికి ఇచ్చేయి, ఇచ్చేసావు. నీదే రాజ్యం, ఇది పరిపాలన. దీన్ని మేమేం అనకూడదు, ఇది రాజ్యాంగబద్ధమే అనాల, రెడ్ బుక్ రాజ్యాంగం అని అనకూడదు. మళ్ళీ సూచనలు చేయమంటారు, సూచనలు మేము చేస్తున్నామండి, చేయండి, చట్ట ప్రకారం చేయండి, చట్ట ప్రకారం నడుచుకోండి. చట్టపరమైనటువంటి పాలన అందిస్తే ఇంతమంది ఎందుకు చనిపోతారండి? నేరస్తులకు ఎందుకు ఇంత ధైర్యాలు వస్తాయి? వాడు దొంగతనం చేసినోడు కూడా అవలేలుగా చంపారేస్తున్నాడే. ఇవాళ ఆడవాళ్ళు మీకు తెలుసో లేదో, మీరు హాయిగా ఎక్కడుంటున్నారు, గ్రౌండ్ లేయర్లో ఇళ్లలో ఆడవాళ్ళు భయపడుతున్నారు. తలుపులు వేసుకుని తెలిసిన వాడి గొంతు తినేదాకా కూడా తలుపులు తీయట్లా, చాలా భయభ్రాంతులతో బతుకుతా ఉన్నారు. కొత్తపేట కానీ వినుకొండలో కానీ ఎక్కడ మధ్యతరగతి వాళ్ళందరూ కూడా భయంతో వణికిపోతా ఉన్నారు. ఎందుకు? నేరస్తుల ఇష్టారాజ్యంగా నడుస్తూ ఉంది. పోలీస్ స్టేషన్ అంటే భయం లేదు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీలు చేయట్లా. వాళ్ళ యొక్క నోర్లు వాళ్ళ చేతులు మనమే కట్టేసాం. మనం కట్టేసిన తర్వాత వాళ్ళ ఇష్టారాజ్యం అవుతుంది, వాళ్ళకు కూడా హాయిగా ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అంతా అబ్బాయి లేదా సిస్టమేటిక్గా పరిపాలన చేయాలన్నాడు కదా, అది నచ్చదు కొంతమందికి. కొంతమంది పోలీస్ ఆఫీసర్లకు నచ్చదు, కానీ ఎక్కువ మందికి నచ్చదు. ఇప్పుడు వాళ్ళ ఇష్టారాజ్యం అయింది, ఎట్లా పడితే అట్లా కేసులు కట్టేసుకుంటా ఉన్నారు. ఇది బ్రహ్మాండమైన పరిపాలన బాగా జరుగుతూ ఉంది అని అంటున్నారు. ఇది మార్చుకోండి దయచేసి. నేను ఇప్పటికి కూడా వాళ్ళేదో వైసీపీ అది అని అంటున్నారు కదా, ఇందాకే మా వెంకటరాజు వాళ్ళు వాళ్ళేదో ఒక చికెన్ షాప్ పెట్టుకుని ఇల్లు కట్టుకుని చేసుకుంటామంటే పద్దెనిమిది లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ఇల్లుని పడగొట్టారు. ఎవరు? అధికారులు కాదు పడగొట్టింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక అగ్రవర్ణ భావజాలంతో ప్రొక్లైన్ తీసుకొచ్చి దౌర్జన్యంగా కూలగొట్టి అవతలేశారు. మన మన రాజ్యంలోనే మీరు ఎమ్మెల్యేగానే ఉన్నారు ఇప్పుడే, దిక్కు దివానా లేదు దానికి. వాడిని అడిగిన వాళ్ళు లేడు, పిలిచి మాట్లాడిన వాళ్ళు లేడు, వాళ్ళకి నోరు లేదు కదా, వాళ్ళే మాట్లాడతారు పాపం. అందుకే వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారు, voice of the voiceless people అని. మేము మాట్లాడుతూనే ఉన్నాం. అంతదాకా ఎందుకంటే నిన్నదాకా మొన్న వెల్లటూరులో తమరు చేసిన నిర్వాహకం ఏంటి? రోడ్డు మార్జిన్ కనుక అడ్డం వస్తే మీరు తీసేయండి, ఎందుకంటే బ్రహ్మనాయుడు గారు కూడా రోడ్డు మార్జిన్ కనుక ఉంటే తీసేయాలని మాట్లాడిన ఆయన ఆయన కూడా. ఇవాళ మీరు వెల్లటూరు పోయి చూద్దాం అందరూను, రోడ్డుకి అరవై అడుగుల దూరంలో కట్టుకున్నారు వాళ్ళ ఇల్లు, అది కూడా నలభై ఏళ్ల క్రితం కట్టుకున్నారు. అందులో టీడీపీ సానుభూతి పరులు ఉన్నారు, వైసీపీ సానుభూతులు ఉన్నారు, బారు కట్టుకున్నారు. కానీ కేవలం మధ్యలో అటు ఇటు టీడీపీ వాళ్ళు ఉండగా మధ్యలో ఒక వైసీపీ వాళ్ళ ఇళ్ళు ఒక నాలుగు ఐదో ఉంటే ఈ ఇళ్లను మాత్రమే పడేయాలి అనేటువంటి ప్రజాస్వామిక దృక్పథం మీకు ఎందుకు వచ్చిందో చెప్పాలి. ఇది ప్రజాస్వామిక దృక్పథం అంటారా, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా దీన్ని?
ప్రతిదానికి రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు అన్నారు, మేము చెబుతున్నాం ఈ ఉదాహరణలన్నీ. తమరు చెప్పండి. కొచ్చెల గ్రామంలో కాపు సోదరులు ఏదో ఒక పిల్లవాడు వెళ్ళి ఏదో గొడవ పడుతుంటే చూస్తూ ఉన్నాడు అతను. చూస్తూ ఉంటే అతను కొట్టారు. మా పిల్లోని కొట్టారు ఏంటి అని చెప్పి వెళ్ళి మాట్లాడటానికి వెళ్తే వాళ్ళు ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే ఎనభై ఏళ్ల వృద్ధురాల్ని కాళ్ళు రాళ్ళేసి ఇరగ్గొట్టారు. కానీ ఆమె వల్ల ప్రమాదం లేదంట. ఈ పిల్లవాడి మూలాన ఇంటికి వెళ్ళి అడగటానికి వెళ్ళిన వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు తీసుకొచ్చారు. ఇదా రెడ్ బుక్ రాజ్యాంగం, లేకపోతే ఇది ప్రజాస్వామ్యమా? ఏమంటారు దీన్ని? పోలీసుల్ని ఇంత దారుణంగా మేనేజ్ చేయటం, వాళ్ళని అసలు ఒక కండవా వేసుకున్నంత మాత్రాన ఆయన కాదు, అందరూ ఉంటారు. కండవా ఇప్పుడు మీ పక్కన కూర్చున్న ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన ఉన్నాడు, అందరూ కండవాలు వేసుకున్నారు. ఇవన్నీ ఉన్నాయి, ఇందాక ఆయన చూపించాడు కదా. కండవాలు వేసుకోవటం కాదు, ఇవాళ ఎవరు ఎవరికి మద్దతు ఇస్తున్నారు, ఎవరు ఎటువైపు ఉన్నారు, ఇవన్నీ తెలిసినాయే కదా. జస్టిఫికేషనా? ఇవాళ ఆ గోపి రాంబాబు అనే వాళ్ళ వెనకాల ఎవరున్నారు, రషీద్ హంతకుల వెనకాల ఎవరున్నారు, వాళ్ళని ఎందుకు మీ నోట్లోంచి నేను ఇవాళకి సంవత్సరం అయింది కదా, మీరు ఆ కుటుంబాన్ని పరామర్శించి కనీసం ఇట్లాంటి రౌడీ రాజకీయాలు నేను ఒప్పుకోను అని చెప్పి మీ నోట్లోంచి ఒక మాట రాలేదే. అది కదా మేము ఆశిస్తుంది, అది రాలా మీ మీ నోటి నుంచి. ఈతను ఈ గోపి అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా చక్కగా వీడియోలు పెట్టేస్తారు ధైర్యంగా. ఇప్పటికి కూడా మేము ఆశిస్తుంది ఏంటంటే ఎవడైనా సరే రౌడీ రాజకీయాలు చేస్తే ఒప్పుకోము అనేటువంటిది మీరు గట్టిగా మాట్లాడండి. వాళ్ళకి ఎటువంటి న్యాయ సహాయం అందించకండి. కానీ మీరు న్యాయ సహాయం అందిస్తూ ఉన్నారు, వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తూ ఉన్నారు. రషీద్ హంతకులకు కూడా మీరు ఫెసిలిటేట్ చేశారు, బాగా న్యాయ సహాయం అందిస్తూ ఉన్నారు. ఓ పక్క నుంచి న్యాయ సహాయం అంటే వాళ్ళకి అనుకూలంగా, చట్టపరంగా కూడా కాదు, అన ఇన్ఫ్లుయెన్స్ చేసి మరీ అందిస్తూ ఉన్నారు. ఏం చేయాలి దీన్ని? కాబట్టి ఇప్పటికైనా సరే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మేరకు నడుచుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లానే కళ్ళబొల్లి మాటలు, బ్రహ్మనాయుడు గారి మీద విమర్శించటం, వీటి వలన ఆయనకేం ఇబ్బంది అవ్వదు. ఆయన చేసిన పనులు ఇవాళ ప్రజలందరికీ తెలుసు. ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మనాయుడు గారు కనిపిస్తాడు. మీరు ఎన్ని అనుకున్నా బ్రహ్మనాయుడు గారిని ఈ వినుకొండ ప్రజల యొక్క హృదయాల్లో నుంచి తీసివేయటం అనేది సాధ్యం.